జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమయోగము ఇరవై ఎనిమిదవ శ్లోకము. ఏవం యుంజన్ సదాత్మానం యోగీ విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖం అశ్నుతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నువ్వు సంతతము ఆత్మను గురించే ఆలోచిస్తూ ఉంటే ఏమవుతుందో తెలుసునా? నీ పాపాలన్నీ పోతాయి, దోషాలన్నీ పోతాయి, ప్రాచీనమైనటువంటి పాపాలన్నీ పోతాయి. ఈ ఆత్మ యోగాన్ని, ఈ ధ్యాన యోగాన్ని అభ్యసిస్తూ ఉంటే, ఆత్మను గురించే ఆలోచిస్తూ ఉంటే ఒక అద్భుతమైనటువంటి సుఖము లభిస్తుంది. అది ఎట్లాంటిదంటే అపరిమితమైనటువంటి సుఖం. అది ఎట్లాంటిదంటే బ్రహ్మానుభవమైనటువంటి పరమసుఖము. అట్లాంటి సుఖం చాలా సులభంగా లభిస్తూ ఉంటుంది. ఎప్పుడు నువ్వు ఆత్మను గురించే ఆలోచిస్తూ ఉంటే. ఇక ఆ సుఖము లభించిన తర్వాత ఇంతకు మించిన సుఖము లేనే లేదు అని నీకు అనిపిస్తుంది. అలా అనిపించటం వల్ల ఇక ఆ సుఖము ఏనాడు నీకు దూరము కానే కాదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ నిత్యము ఆత్మను గురించి ఆలోచిస్తే చాలు, ఆ ఆలోచన ప్రభావము చేత ప్రాచీన పాపాలన్నీ దోషాలన్నీ పోతాయని, అపరిమితమైనటువంటి బ్రహ్మానుభవ రూపమైన సుఖము మనకి లభిస్తుందని, ఇంతకు మించిన సుఖము మనకిక లేనే లేదు అని అనిపిస్తుందని, అలాంటప్పుడు ఇక ఆ సుఖము విచ్ఛిన్నము కానే కాదు. ఎందుకంటే ఆ సుఖాన్ని పొందటం కోసం మనం అది బాగుంది అని అనిపించటం వల్ల, మనము సంతతము ఆత్మను గురించి ఆలోచిస్తూ ఉండటం వల్ల సుఖము ఏనాడు విచ్ఛిన్నము కాదు అని పరమాత్మ అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ భగవదుపదేశాన్ని మనము మనసారా భావన చేస్తూ అట్లాంటి బ్రహ్మానుభవ రూపమైన అపరిమితమైన సుఖాన్ని పొందటము సులభముగా పొందటము కోసము ప్రతిరోజు కనీసము కొంతసేపైనా ఆత్మను గురించి ఆలోచించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఏవం యుంజన్ సదాత్మానం యోగీ విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీకృష్ణ భగవానుడు అద్భుతమైనటువంటి దివ్యమంగళ విగ్రహధారి అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు జాతో గతః పితృగృహాత్ వ్రజం ఏధితార్థః.
వసుదేవుని కుమారునిగా ఆవిర్భవించి వెంటనే అక్కడి నుండి బృందావనానికి వెళ్ళి అక్కడ తన ఆంతరంగిక భక్తులతో ప్రేమను ఆనందాన్ని పెంచుకున్నాడు. ఇక అంతేకాకుండా ఎంతోమంది దానవులను వధించాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆ తర్వాత ద్వారకకు వెళ్ళి వేదోక్తముగా కొంతమంది స్త్రీలను వివాహము చేసుకొని వారి ద్వారా సంతానాన్ని పొందాడు. గృహస్థాశ్రమ ధర్మస్థాపన కోసమని శ్రీకృష్ణ భగవానుడు ఎన్నో యజ్ఞములను చేసి క్రతుభిః సమీజే ఆత్మానం ఆత్మనిగమం, ఆ కృష్ణుడే యజ్ఞపురుషుడు కనుక యజ్ఞముల ద్వారా ఆ శ్రీకృష్ణ భగవానుడు తనని తానే ఆరాధించుకున్నాడు. ఆ తర్వాత భూభారాన్ని తగ్గించటం కోసమని కేవలము తన సంకల్పమాత్రము చేత కురుక్షేత్ర రణరంగాన్ని సిద్ధం చేసి తన చూపులతోనే ఎందరినో నశింపచేసి అర్జునుడే విజేత అని ప్రకటించాడు. ఇక ఆ తర్వాత ఉద్ధవునికి తత్వబోధ చేసి భక్తి యోగాన్ని బోధించి ఇక చివరకు పరం సమగాత్ స్వధామ, తన స్వధామానికి దివ్యధామానికి చేరుకున్నాడు శ్రీకృష్ణ భగవానుడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఇంతటితో నవమ స్కంధం, తొమ్మిదవ స్కంధం పూర్తయింది. ఇక రేపటి నుండి దశమ స్కంధాన్ని ప్రారంభం చేసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ శ్లోకము. యుంజన్నేవం సదాత్మానం యోగీ విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. యుంజన్నేవం సదాత్మానం యోగీ విగతకల్మషః. సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.